గౌరవ సభ్యులు తువ్వారపు రామారావు గారు అలాగే రామ్ గోపాల్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నకు అధ్యక్ష, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి భూదందాలన్నీ బయటకు వస్తాయని చెప్పేసి ఈ యొక్క వైసీపీ భూచోళ్ళ భయం అధ్యక్ష, దానికి కారణమే ఈ యొక్క మదనపల్లి ఏదైతే అగ్ని జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, జగన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భూదందాలు అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఈ యొక్క ఫైల్ దగ్ధం కార్యక్రమం కుట్ర పన్నారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎప్పుడైతే జరిగిందో అధ్యక్ష, ఆ రోజున పక్క రోజున మా స్పెషల్ సిఎస్ గారు, అంటే జరిగిన ప్రక్రియ మళ్ళీ చెప్తా అధ్యక్ష, మా స్పెషల్ సిఎస్ గారు పక్క రోజున వెళ్ళి అక్కడ ఉంటే కొన్ని గంటల్లోనే 500 పై చిలుకు కేవలం అక్కడ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద రావడం అంటే జరిగింది అధ్యక్ష.
మనోహర్ గారిని
చెప్తున్నా అధ్యక్ష, ఈ యొక్క సార్ కేసు నమోదైంది మీకు చెప్తూ చెప్పలేండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష ఏదైతే సార్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాలపై కూడా ఎన్నో అర్జీలు వచ్చాయి అధ్యక్ష. మాకు మా అర్జీలు మా దగ్గర ఉన్నాయి, మేము అన్నీ చెప్తాం, మేము చెప్పాము, మీరు మాట్లాడండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరుతో వచ్చింది అధ్యక్ష.
నాకు ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
దాంట్లో అధ్యక్ష అగ్ని ప్రమాదం కంటే తర్వాత అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు వినండి, అరే వినండి మంత్రి గారు, వినండి వినండి. దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి, పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడండి.
ఓకే ఓకే అధ్యక్ష, ఓకే అంటే అధ్యక్ష ఓకే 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 ఆగండి చెప్తా
ఉండండి, కూర్చోండి. దయచేసి పేర్లు లేకుండా మాట్లాడండి.
సార్. అర్జీలు వచ్చిందని చెప్పి అధ్యక్ష, నేనేం sir CID that is confine to CID investigation sir.
మీరు ఇంకో రంగు కూడా చెప్పొచ్చు, మాజీ మంత్రుల మీద వచ్చినాయని చెప్పొచ్చు, పేరు మెన్షన్ చేయక్కర్లా, పేరు మెన్షన్ చేయక్కర్లా.
మా చేతిలో లేదు, మీ చేతిలో తమ చేతిలో లేదు. ప్లీజ్ సార్, సార్ మాకు కూడా వచ్చే 70,000 అర్జీల్లో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష, చాలా మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో మదనపల్లి ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను, వచ్చిన అర్జీ కూడా చెప్పాను.
Please,
ఆయన దొంగతనం చేశాడా చేయలేదని సిఐడి నిర్ధారిస్తుంది. నేను చెప్పలేదు అధ్యక్ష, అది అర్జీలు వచ్చిందని చెప్పాను నేను. అయితే అధ్యక్ష,
okay, please please
Madanapalle sub collectorate లో ఫైళ్ల దహనం కేసు అధ్యక్ష, పూర్వ ఆర్డీఓలు మురళీ, హరిప్రసాద్, సీనియర్ సహాయకులు గౌతమ్ సార్.
1 minute, 1 minute, ఒకసారి 1 మినిట్, 1 మినిట్ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడండి, తర్వాత ఎల్ఓపి గారు మాట్లాడండి.
అధ్యక్ష, మంత్రి గారి సమాధానం వినకుండా ఒక పేరు వచ్చేసరికి గందరగోళం చేయడం అనేది మంచి విధానం కాదు.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
మంత్రి గారు ఏం చెప్పారు? ఆ రోజు ఏదైతే ఫైళ్లు తగలబడ్డాయో వెంటనే మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళారు. చాలా మంది జనాలందరూ వచ్చి కంప్లైంట్స్ ఇచ్చారు. ఇచ్చిన కంప్లైంట్స్లో ఎక్కువ మంది ఏదైతే మంత్రి గారు పేరు చెప్పారో ఆ పేరు మీద ఇచ్చారని చెప్పి ఆ రిపోర్ట్ చదువుతుంటే గందరగోళం. మేము ఆయనే చేశాడని కానీ లేదా ఆయన మొత్తం తగలబెట్టాడని కానీ మేము చెప్తే ఆ పేరు ఎందుకు చెప్తున్నట్టు అర్థం ఉంది. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళి కూర్చుంటే 5 రోజులు లక్షల మంది వేలు మంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తే అందులో వినండి అధ్యక్ష, పోని వేలు మంది వందల మంది కంప్లైంట్స్ ఇస్తే అందులో ఫలానా XYZ అని ఆ పేరు చదివితే దానికి గందరగోళం చేయడం మంచి విధానం కాదు.
మీరు కూర్చోండి. అది అయిందా? అయిందా?
మేము ఏ పేరు చెప్పలేదు. ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది. ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది. కాబట్టి మీరు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పు చెయ్యని వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు. తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేస్తాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
అధ్యక్ష, రెవెన్యూ మంత్రి గారు కానీ లేకపోతే ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడారు. ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి. ఆ పేర్లు కానీ పెట్టి మా మాజీ మంత్రులు ఇంతకుముందు సభ్యులు మాట్లాడారు, వాళ్ళ పేరు ఎత్తారా? మాజీ మంత్రులు అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. నేను చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితే బాగుంటుందా? ఆ ధర్మ ఆయన వచ్చి చిత్తూరు జిల్లా దోస్తాడు ధర్మ అని మాట్లాడితే ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి. సందర్భాన్ని బట్టి మీ ప్రభుత్వం కానీ నిజంగా మీకు మీ చేతనైన ప్రభుత్వం అయితే, మీరు చేతనైన ప్రభుత్వం అయితే మీరు ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి. మీ వద్దలేదే వేశారు కదా ఎంక్వైరీ, శిక్షించండి, శిక్షించండి, రిపోర్ట్ రానియండి, రిపోర్ట్ రానియండి, శిక్షించండి. వద్దలేదు కదా మేము, ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అధ్యక్ష, ప్రభుత్వం చేతిలో ఉంది. ఇంతే కదా అధ్యక్ష, ఇంతే కదా. నిన్న కూడా రెవెన్యూ మినిస్టర్ గారు అంటే ఈ సంబంధం లేకపోయినా సరే దయచేసి దాన్ని యాడ్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను మీ ద్వారా. నిన్న కూడా ఒక లేఖ రాశాను, ముఖ్యమంత్రి రాశాను, రాశాను. ప్రతి ఒక్కరి మీద బురదల్లి పేపర్లలో వచ్చి రాస్తే ఎలా అధ్యక్ష? అదే ఆ ధర్మం కాదు అధ్యక్ష. అది ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత తప్పులు జరిగితే ఆ తప్పులు శిక్షించండి, తప్పు కాదు.